Welcome to IQ channel. కన్యరాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4వ పాదం, చిత్త 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు తినే ఆహారంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు భూములు, ఇళ్లు కొనుగోలు చేయడంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు అధికంగా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. తద్వారా ఆర్థిక ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. మీరు బంధువులకు, స్నేహితులకు షూరిటీ సంతకాలు పెట్టడం వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు వచ్చే అవకాశాలు వినియోగించుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిళ్లకు గురయ్యే అవకాశం ఉంది. సామరస్యంగా వ్యవహరించే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగ బదిలీలు అయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఆచితూచి వ్యవహరించాలి. నామమాత్రపు లాభాలు గడిస్తారు. నూతన వ్యాపారస్తులకు మే 15వ తేదీ తరువాత మంచి సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు శ్రద్ధ మరియు సహనం వహించాలి. తద్వారా వ్యాపారం రాణిస్తుంది. విద్యార్థులకు ఈ మాసంలో కష్టంతో కూడిన ఫలితాలు సాధిస్తారు. శ్రద్ధ వహించాలి. వివాహం మరియు ప్రేమ వివాహాల ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. తప్పక ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశివారు కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంది. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీకు వీలున్నప్పుడు గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల కొంత ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.